Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. Cough syrup scare, centre starts pharma units inspection. Cough syrup scare, దగ్గు సిరప్ భయం. ఇక్కడ సిరప్ అంటే టానిక్ అని చెప్తుంటాం కదా, దాన్ని సిరప్ అంటాం. కాఫ్ అంటే దగ్గు, స్కేర్ భయం, దగ్గు సిరప్ భయం. సెంటర్ స్టార్ట్స్ కేంద్రం ప్రారంభించింది. ఇది ఇక్కడ స్టార్ట్ అనేది వి ఫైవ్ లో ఉంది. ఫార్మా యూనిట్స్ ఇన్స్పెక్షన్ ఔషధ కేంద్రాల యొక్క తనిఖీ ప్రారంభం. ఫార్మా అంటే ఔషధాల తయారీ అని చెప్తుంటాం. యూనిట్స్, యూనిట్స్ అంటే కేంద్రం. ఇక్కడ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి కేంద్రం యొక్క, ఏ కేంద్రం యొక్క ఔషధాల తయారీ కేంద్రం యొక్క తనిఖీ ప్రారంభం. ఏది ప్రారంభించింది? సెంటర్. సెంటర్ అంటే కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. Hold Bihar polls in fewest phases, parties urge E C. Hold Bihar polls, Bihar ఎన్నికలను నిర్వహించండి. హోల్డ్ అంటే నిర్వహించడం. బీహార్ పోల్స్ బీహార్ ఎన్నికలను నిర్వహించండి. ఇన్ ఫ్యూయెస్ట్ ఫేజెస్ అంటే అతి తక్కువ దశల్లో. ఫ్యూయెస్ట్ అంటే అతి తక్కువ, ఫేజెస్ దశల్లో. పార్టీస్ అర్జ్ ఈసీ, పార్టీలు ఈసీని కోరుతున్నాయి లేదా కోరాయి. అర్జ్ అనేది వి వన్లో ఉంది. పార్టీస్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి వర్బ్ అనేది వి వన్గా ఉండడం జరిగింది. బీహార్ ఎన్నికలను అతి తక్కువ దశల్లో నిర్వహించండి పార్టీలు ఈసీని కోరాయి. K T R to inaugurate motor sports event. K T R to inaugurate, K T R ప్రారంభించనున్నారు. టు ఇనాగ్రేట్ అంటే ప్రారంభించనున్నారు. వివరాల్లో కేసీఆర్ ఈజ్ అని ఉంటుంది. కేసీఆర్ is to inaugurate అంటే ప్రారంభించబోతున్నారు. Motor sports event, motor sport ఈవెంట్ను కేటీఆర్ ప్రారంభించనున్నారు. Housing board to auction plots flats. Housing board to auction, housing board వేలం వేయనుంది. ఇక్కడ కూడా సేమ్ ఇక్కడ చెప్పుకున్నట్టే housing board is to auction.
అంటే వేలం వేయనుంది. ఆక్షన్ అంటే వేలం వేయడం. ప్లాట్స్ ప్లాట్స్ని అలాగే ఫ్లాట్స్ ఫ్లాట్స్ని మరియు ప్లాట్లను హౌసింగ్ బోర్డు వేలం వేయనుంది. ఆక్షన్ అంటే వేలం వేయు. చాలా మందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే మీరు ఇలాంటి పదాలను నోట్ చేసుకుంటూ ఉండాలి. ఆక్షన్ అంటే వేలం వేయడం. R T C fare hike in city. R T C fare R T C ఛార్జీలు, హైక్ పెంపు, ఇన్ సిటీ నగరంలో. నగరంలో ఆర్టీసీ ఛార్జీల పెంపు. హైక్ అంటే పెంపు. What began as classifieds are now hotspots for prostitution, cyber frauds. ఏవైతే మొదట సాధారణ ప్రకటనలుగా ప్రారంభమయ్యాయో, what began ఏవైతే మొదలయ్యాయో, యాజ్ క్లాసిఫైడ్స్ సాధారణ ప్రకటనలుగా, యాజ్ అంటే వలే, క్లాసిఫైడ్స్ అంటే సాధారణ ప్రకటనలు, are now hotspots for prostitution, cyber frauds. అవి ఇప్పుడు వ్యభిచారం మరియు సైబర్ మోసాల కేంద్రాలుగా మారిపోయాయి. ఆర్ అంటే ఇప్పుడు, హాట్ స్పాట్స్ కేంద్రాలు, ఫర్ ప్రాస్టిట్యూషన్ అంటే వ్యభిచారం, సైబర్ ఫ్రాడ్స్ సైబర్ మోసాల కేంద్రాలుగా మారిపోయాయి. హాట్ స్పాట్స్ అంటే ఇక్కడ కేంద్రాలని చెప్పొచ్చు. మొత్తంగా what began as classifieds are now hotspots for prostitution, cyber frauds. మొదట సాధారణ ప్రకటనలుగా ప్రారంభమైనవి ఇప్పుడు వ్యభిచారం మరియు సైబర్ మోసాల కేంద్రాలుగా మారిపోయాయి. D C A issues public alert against Coldrif. D C A అంటే డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్. ఇష్యూస్ జారీ చేసింది. ఇష్యూస్ అంటే జారీ చేయడం. ఇక్కడ డిసిఏ డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇష్యూస్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. జారీ చేసింది. పబ్లిక్ అలర్ట్ ప్రజా హెచ్చరికను జారీ చేసింది. అగెనిస్ట్ వ్యతిరేకంగా, కోల్డ్రిఫ్ కోల్డ్రిఫ్ కు వ్యతిరేకంగా డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ ప్రజా హెచ్చరికను జారీ చేసింది. ఇక్కడ ఇక్కడ కోల్డ్రిఫ్ అనేది ఒక దగ్గు సిరప్ కంపెనీ. దానికి వ్యతిరేకంగా డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ డిసిఏ ప్రజా హెచ్చరికను జారీ చేసింది. Need for balanced foreign policy sought. Need అవసరం ఉంది, ఫర్ బ్యాలెన్స్డ్ ఫారిన్ పాలసీ సమతౌల్య విదేశాంగ విధానం అవసరమని సాట్ కోరారు.
Need for balanced foreign policy was sought అని ఉండాలి. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉండాలి. హెడ్లైన్ కాబట్టి ఇలా ఇవ్వలేదు. సమతౌల్య విదేశాంగ విధానం అవసరమని కోరారు. ఇక్కడ సాట్ అనేది వి త్రీగా చెప్పడం జరిగింది. ఇది ప్యాసివ్ వాయిస్లో ఉంది. Man duped in trading fraud. Man duped, ఇది ప్యాసివ్ వాయిస్లో ఉండాలి. మ్యాన్ వాస్ డ్యూప్డ్ అంటే వ్యక్తి మోసపోయాడు. డ్యూప్ డ్యూప్ అంటే మోసం చెయ్యు. మ్యాన్ వాస్ డ్యూప్డ్ అంటే వ్యక్తి మోసపోయాడు లేదా మోసగించబడ్డాడు. ఇన్ ట్రేడింగ్ ఫ్రాడ్, ఈ ట్రేడింగ్ ఫ్రాడ్లో వ్యక్తి మోసపోయాడు. Twenty six caught for indecent behaviour in public places. Twenty six caught, twenty six were caught, ఇరవై ఆరు మంది పట్టుబడ్డారు. ట్వంటీ సిక్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి వర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. కాట్ అనేది వి త్రీ. ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉంది. ఫర్ ఇండీసెంట్ బిహేవియర్ అసభ్యకర ప్రవర్తన, ఇన్ పబ్లిక్ ప్లేసెస్ బహిరంగ ప్రదేశాల్లో, బహిరంగ ప్రదేశాల్లో అసభ్యకరంగా ప్రవర్తించినందుకు లేదా బహిరంగ ప్రదేశాల్లో అసభ్యకర ప్రవర్తనకు
ఇరవై ఆరు మందిని పట్టుకున్నారు లేదా ఇరవై ఆరు మంది పట్టుబడ్డారు.
ఎవరు పట్టుకున్నారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివ్ వైజ్లో ఇవ్వడం జరిగింది. Hydraa takes up demolition in Kondapur. Hydraa takes up అంటే హైడ్రా చేపట్టింది. ఈ టేక్స్ అనేది వి ఫైవ్లో ఉంది, ఎందుకంటే హైడ్రా అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి. హైడ్రా టేక్స్ అప్ చేపట్టింది. ఏం చేపట్టింది? డిమాలిషన్ కూల్చివేతను ఇన్ కొండాపూర్. హై కొండాపూర్లో హైడ్రా కూల్చివేతను చేపట్టింది అంటే కూల్చివేత కార్యక్రమాన్ని మొదలుపెట్టింది అనే ఉద్దేశంగా చెప్పొచ్చు. Land acquisition for triple R only with farmers consent, Komatireddy. Land acquisition అంటే భూసేకరణ. ఇక్కడ అక్విజిషన్ అంటే సేకరణ. For triple R, triple R అంటే regional ring road, only with farmers consent కేవలం రైతుల సమ్మతితోనే. ఓన్లీ అంటే కేవలం, విత్ అంటే తో, ఫార్మర్స్ రైతుల యొక్క. ఇక్కడ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి, అంటే బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి రైతుల యొక్క. ఆర్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే రైతు యొక్క. కన్సెంట్ అంటే సమ్మతి. కోమటిరెడ్డి అన్నారు రైతుల సమ్మతితో మాత్రమే ట్రిపుల్ ఆర్ కోసం భూసేకరణ అని కోమటిరెడ్డి అన్నారు. Defection row, two M L As of B R S turn up for cross examination. Defection row అంటే ఫిరాయింపుల వివాదం. ఇక్కడ రో అంటే వివాదం, డిఫెక్షన్ అంటే ఫిరాయింపులు. ఫిరాయింపులు అంటే పార్టీలు మారడం.
ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి మారడాన్ని డిఫెక్షన్ అంటాం, ఫిరాయింపులు. Two M L As of B R S turn up for cross examination. ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు క్రాస్ ఎగ్జామినేషన్కు హాజరయ్యారు. టర్న్ అప్ అంటే హాజరవ్వడం, ఫర్ క్రాస్ ఎగ్జామినేషన్. ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు క్రాస్ ఎగ్జామినేషన్కు హాజరయ్యారు. Congress cadre told to complete vote chori signature campaign by October fifteen. Congress cadre told, ఇక్కడ వదనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి. Congress cadre was told, Congress క్యాడర్కు చెప్పారు. ఇది ప్యాసివ్ లో ఉండాలి. కాంగ్రెస్ క్యాడర్కు ఎవరు చెప్తారు? అధిష్టానం చెప్తుంది. కాంగ్రెస్ క్యాడర్కు చెప్పారు. ఎవరు చెప్పారు మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ లో ఉండాలి. వివరాల్లో అలానే ఉంటుంది. కాంగ్రెస్ క్యాడర్ వాజ్ టోల్డ్ అంటే కాంగ్రెస్ క్యాడర్కు చెప్పారు. టు కంప్లీట్ పూర్తి చేయాలని, vote chori signature campaign, vote చోరీ సంతకాల ప్రచారాన్ని పూర్తి చేయాలని, బై అక్టోబర్ ఫిఫ్టీన్, అక్టోబర్ పదిహేను నాటికి ఓట్ చోరీ సంతకాల ప్రచారాన్ని పూర్తి చేయాలని కాంగ్రెస్ కాంగ్రెస్ క్యాడర్ను ఆదేశించారు అని చెప్పొచ్చు. మీకు ఇందులో ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే వన్ సిక్స్టీ పాయింట్స్ యాడ్ అవుతుంటాయి. తప్పకుండా హైప్ చేయడం మర్చిపోకండి. ఎన్ని హైప్స్ వీడియోకి ఎక్కువైతే ఆ వీడియో అంతమందికి రీచ్ అవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తప్పకుండా హైప్ చేస్తూ ఉండండి. Cotton farmers urged not to sell produce to private markets. ఇది కూడా ప్యాసివ్ లోనే ఉండాలి. కాటన్ ఫార్మర్స్ వర్ అర్జ్డ్, ప్రత్తి రైతులను విజ్ఞప్తి చేశారు. కాటన్ ఫార్మర్స్ వర్ ఆస్క్డ్ అని ఉండాలి. వివరాల్లో ఇలానే ఉంటుంది. అర్జ్డ్ అనేది వి త్రీ, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, కాటన్ ఫార్మర్స్ అనేది ఆబ్జెక్ట్. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, అలాగే ప్యాసివ్ లో ఉండాలి. ప్రత్తి రైతులను విజ్ఞప్తి చేశారు not to sell produce to private markets, తమ ఉత్పత్తులను ప్రైవేట్ మార్కెట్లకు అమ్మవద్దని విజ్ఞప్తి చేశారు లేదా కోరారు అని చెప్పొచ్చు. అర్జ్ అంటే కోరడం. అర్జ్ మనం పలికేటప్పుడు అర్జ్ అని పలకాలి. Not to sell అమ్మవద్దని, ప్రొడ్యూస్ ఉత్పత్తులను, వారు ఉత్పత్తి చేసిన ఉత్పత్తులను అమ్మవద్దని, టు ప్రైవేట్ మార్కెట్స్ ప్రైవేట్ మార్కెట్లకు. Former Sabarimala staffer under vigilance scanner. Former అంటే మాజీ, శబరిమల స్టాఫర్ శబరిమల ఉద్యోగి, మాజీ శబరిమల ఉద్యోగి అండర్ విజిలెన్స్ స్కానర్ విజిలెన్స్ పరిశీలనలో ఉన్నారు లేదా పర్యవేక్షణలో ఉన్నారు. విజిలెన్స్ అంటే సాధారణంగా నిఘా అని చెప్తుంటా.
నిఘా విభాగం పర్యవేక్షణలో లేదా నిఘా విభాగం విచారణలో ఉన్నారు. ఫార్మర్ అంటే మాజీ, స్టాఫర్ అంటే సిబ్బంది లేదా ఉద్యోగి. S C to hear plea challenging Telangana's enhancement of O B C quota. S C to hear, supreme court విచారించనుంది. To hear అంటే విచారించనుంది. S C is to hear, supreme court విచారించనుంది. Plea ఆ పిటిషన్ను, ఛాలెంజింగ్ అంటే సవాలు చేస్తూ, తెలంగాణ తెలంగాణ యొక్క enhancement of O B C quota, Telangana O B C కోటాను పెంచడాన్ని సవాలు చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టు విచారించనుంది. Travancore Devaswom Board to move Kerala High Court for probe. Travancore Devaswom Board to move ఆశ్రయించనుంది లేదా వెళ్ళనుంది. కేరళ హైకోర్టు కేరళ హైకోర్టును ఆశ్రయించనుంది లేదా కేరళ హైకోర్టుకు వెళ్ళనుంది. ఫర్ ప్రోబ్ విచారణ కోసం, ప్రోబ్ అంటే విచారణ. Kerala C M honours actor Mohan Lal. నటుడు మోహన్ లాల్ను కేరళ సీఎం సత్కరించారు లేదా సన్మానించారు. హానర్స్ అంటే సత్కరించడం లేదా సన్మానించడం. కేరళ సీఎం అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి హానర్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. యాక్టర్ మోహన్ లాల్, నటుడు మోహన్ లాల్ను అతనికి ఇటీవల దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు రావడంతో కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ మోహన్ లాల్ను సత్కరించారు లేదా సన్మానం చేశారు. Modi lauds Trump leadership in Gaza, Hamas response on truce. Modi lauds అంటే మోడీ ప్రశంసించారు. ఇక్కడ లాడ్స్ అంటే ప్రశంసించడం. ట్రంప్ లీడర్షిప్ ట్రంప్ నాయకత్వాన్ని, in Gaza Hamas response on truce కాల్పుల విరమణపై హమాస్ ప్రతిస్పందనను మోదీ ప్రశంసించారు. హమాస్ రెస్పాన్స్ అంటే హమాస్ ప్రతిస్పందన, ఆన్ ట్రూస్ కాల్పుల విరమణ, ట్రూస్ అంటే సంధి అని కూడా చెప్పొచ్చు. కాల్పుల విరమణ సంధిపై హమాస్ ప్రతిస్పందనను మోదీ ప్రశంసించారు. No discussions with Maoists until they lay down weapons, Amit Shah. No discussions అంటే చర్చలు లేవు లేదా చర్చలు ఏమీ ఉండవు, విత్ మావోయిస్ట్స్ మావోయిస్టులతో, అంటిల్ వరకు, they lay down weapons ఆయుధాలు విడిచిపెట్టే వరకు, లే డౌన్ వెపన్స్ అంటే ఆయుధాలు విడిచిపెట్టే వరకు వారితో చర్చలు ఉండవు అమిత్ షా అన్నారు. Russia's jet deal with Pak is failure of P M's brand of diplomacy. Russia's jet deal రష్యా యొక్క జెట్ ఒప్పందం. ఇక్కడ ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి రష్యా యొక్క, విత్ పాక్ పాకిస్తాన్తో రష్యా యొక్క ఒప్పందం, is failure వైఫల్యం, ఆఫ్ పిఎంస్ ప్రధానమంత్రి యొక్క, బ్రాండ్ ఆఫ్ డిప్లొమసీ. పాక్తో రష్యా జట్టు ఒప్పందం ప్రధానమంత్రి యొక్క దౌత్య వైఫల్యం. డిప్లొమసీ అంటే దౌత్యం అంటే రాయబారం అని చెప్పొచ్చు. పాక్తో రష్యా జట్టు ఒప్పందం ప్రధానమంత్రి యొక్క దౌత్య వైఫల్యమే అని జైరాం రమేష్ అన్నారు. Ladakh's land, jobs, livelihood to remain protected, says Chief Secretary Kotwal. Ladakh's land అంటే లడక్ యొక్క భూమి, జాబ్స్ ఉద్యోగాలు, లైవ్లీహుడ్ జీవనోపాధి, టు రిమైన్ ప్రొటెక్టెడ్ అంటే అవి రక్షించబడతాయి లేదా వాటిని రక్షిస్తారు. సేస్ అన్నారు. ఎవరన్నారు? చీఫ్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి కొత్వాల్ అన్నారు. Modi launches sixty two thousand crore schemes targeted at Bihar youth. Bihar యువతను లక్ష్యంగా చేసుకొని అరవై రెండు వేల కోట్ల పథకాలను ప్రారంభించిన మోదీ. మోడీ లాంచెస్ అంటే ప్రారంభించారు, సిక్స్టీ టూ థౌజండ్ క్రోర్ అరవై రెండు వేల కోట్ల, స్కీమ్స్ అంటే పథకాలు, targeted at Bihar youth, targeted అంటే లక్ష్యంగా చేసుకుని, ఎట్ బీహార్ యూత్ బీహార్ యువతను లక్ష్యంగా చేసుకుని అరవై రెండు వేల కోట్లతో పథకాలను ప్రారంభించారు. Deletions in final voter list exceed victory margins in some constituencies, Congress. Deletions తొలగింపులు, ఇన్ ఫైనల్ ఓటర్ లిస్ట్ తుది ఓటర్ల జాబితాలో తొలగింపులు, exceed victory margins in some constituencies కొన్ని నియోజకవర్గాల్లో తుది ఓటర్ల జాబితాలో తొలగింపులు విజయ ఆధిక్యాలను అధిగమించాయి. ఎక్సీడ్ అంటే ఎక్కువయ్యాయి, ఎక్సీడ్ అంటే మించిపోయాయి, విక్టరీ మార్జిన్స్ విజయ ఆధిక్యాలను, ఇన్ సమ్ కాన్స్టిట్యుయెన్సీస్ కొన్ని నియోజకవర్గాలలో. Deletions in final voter list exceed victory margins in some constituencies కొన్ని నియోజకవర్గాల్లో తుది ఓటర్ల జాబితాలో తొలగింపులు విజయ ఆధిక్యాలను అధిగమించాయి. కాంగ్రెస్ కాంగ్రెస్ తెలిపింది. V P calls for formal meeting of Rajya Sabha floor leaders. V P అంటే వైస్ ప్రెసిడెంట్, కాల్స్ ఫర్ పిలుపునిచ్చారు, కాల్ ఫర్ అంటే పిలుపునివ్వడం. ఇక్కడ వైస్ ప్రెసిడెంట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి కాల్స్ ఫర్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. ఫార్మల్ మీటింగ్ అధికారిక సమావేశానికి, of Rajya Sabha floor leaders Rajya Sabha floor లీడర్ల అధికార సమావేశానికి వైస్ ప్రెసిడెంట్ అంటే ఉపరాష్ట్రపతి పిలుపునిచ్చారు. Need a clarification from Rahul, Sonia on revelations by Chidambaram, says B J P. Chidambaram వెల్లడించినటువంటి విషయాలపై రాహుల్, సోనియాల నుండి వివరణ అవసరమని బీజేపీ పేర్కొంది. నీడ్ అవసరం ఉంది, ఏ క్లారిఫికేషన్ స్పష్టత అవసరం ఉంది, ఫ్రమ్ రాహుల్, సోనియా, రాహుల్ గాంధీ నుంచి మరియు సోనియా గాంధీ నుంచి స్పష్టత అవసరం ఉంది. On revelations by Chidambaram, Chidambaram వెల్లడించినటువంటి విషయాలపై, రివిలేషన్స్ అంటే వెల్లడించినటువంటి విషయాలు, బై చిదంబరం, చిదంబరం వెల్లడించినటువంటి విషయాలపై రాహుల్, సోనియాల నుండి వివరణ లేదా స్పష్టత అవసరం ఉందని సేస్ బీజేపీ, బీజేపీ పేర్కొంది లేదా తెలిపింది. Congress slams B J P for targeting Rahul, calls it hypocrisy. రాహుల్ను లక్ష్యంగా చేసుకున్నందుకు బీజేపీని కాంగ్రెస్ విమర్శించింది, దీనిని వంచనని పేర్కొంది. కాంగ్రెస్ స్లామ్స్, కాంగ్రెస్ విమర్శించింది బీజేపీ బీజేపీని ఫర్ టార్గెటింగ్ రాహుల్, రాహుల్ని లక్ష్యంగా చేసుకున్నందుకు కాంగ్రెస్ బీజేపీని విమర్శించింది. కాంగ్రెస్ మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే calls it, Congress calls it hypocrisy, Congress దీనిని వంచన అని పేర్కొంది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.